NK24 ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చినట్టే అస్సలు మర్చిపోకండి.
నమస్తే, NK24 TV వార్తల్లోకి స్వాగతం. నేను మీ శ్రీనివాస్. kamareddy జిల్లా బాన్సువాడ పట్టణంలో అక్రమంగా నిర్మించిన ఇళ్లపై చర్యలు తీసుకోవాలని బీజేపీ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయాన్ని ముట్టడించారు. kamareddy జిల్లా బాన్సువాడ పట్టణంలో ఖాళీ స్థలాలకు ఇంటి నంబర్లు ఇచ్చిన సంబంధిత అధికారులపై చర్యలు తీసుకోవాలని కోరుతూ శనివారం బీజేపీ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయం ముట్టడి చేసి కార్యాలయం ఎదుట ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా బాన్సువాడ పట్టణంలో అక్రమ ఇండ్లు, ప్రభుత్వ భూముల కబ్జాపై సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేసినప్పటికీ ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదని, ఇప్పటికైనా చర్యలు తీసుకోవాలని కోరుతూ మున్సిపల్ కార్యాలయాన్ని ముట్టడించడం జరిగిందన్నారు. బాన్సువాడలో విలేకరులు గత కొన్నేళ్లుగా 3 దఫాల ప్రభుత్వ స్థలాలను బీపీఎల్ కోటా కింద స్థలాలను తీసుకోవడం జరిగిందని, ప్రభుత్వం నుండి పొందిన ఇండ్ల స్థలాలకు అక్రమంగా రిజిస్ట్రేషన్ చేస్తూ విక్రయిస్తున్నారన్నారు. మున్సిపల్ ఎదుట ధర్నా చేస్తున్న బీజేపీ నాయకుల వద్దకు additional collector Srinivas Reddy, sub collector Kiranmayi వచ్చి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వారం రోజుల్లో అక్రమ ఇళ్లపై చర్యలు తీసుకుంటానని అడిషనల్ కలెక్టర్ హామీ ఇవ్వడంతో బీజేపీ నాయకులు ధర్నా విరమించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ అసెంబ్లీ కన్వీనర్ శ్రీనివాస్, అధ్యక్షులు మజ్జిగ శ్రీనివాస్, రుద్రూర్ మండల అధ్యక్షులు హరి, బీర్కూర్ మండల అధ్యక్షులు సాయి కిరణ్, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు లక్ష్మీనారాయణ, బీజేపీ జిల్లా కార్యదర్శి శేఖర్ గౌడ్, జిల్లా అధికార ప్రతినిధి హనుమాన్ల, ఎస్టీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సునీత, బీజేపీ నాయకులు కొనాల గంగారెడ్డి, పాషం భాస్కర్ రెడ్డి, సాయి సిద్ధార్థ, సాయి ప్రసాద్, రామకృష్ణ, సాయిరెడ్డి, ఉమేష్, అంజయ్య, దత్తు, యోగి, ప్రణయ్, సంతు పటేల్, శివకుమార్, లక్ష్మణ్, హనుమాన్లు, పోల్కం గోపాల్, చామకూర సాయిలు, సిద్ది బాలరాజు తదితరులు.
అక్రమ నిర్మాణాలు కట్టాలి వెంటనే, అక్రమ నిర్మాణాలు వెంటనే, అక్రమ కట్టడాలు వెంటనే, అక్రమ కట్టడాలు వెంటనే, అక్రమ కట్టడాలు వెంటనే.
డబుల్ బెడ్రూమ్ లో జరిగిన అవినీతి అక్రమాలపై వెంటనే, డబుల్ బెడ్రూమ్ లో జరిగిన అవినీతి అక్రమాలపై వెంటనే, డబుల్ బెడ్రూమ్ లో జరిగిన అవినీతి అక్రమాలపై
పోచారం హటావో, పోచారం హటావో. అధికార పార్టీకి కొమ్ము కాస్తున్న కమిషనర్ వెంటనే, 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 అక్రమ వెంచర్లపై వెంటనే అరెస్ట్ చేయాలి.
ప్రభుత్వ చెరువులను కబ్జా చేస్తున్న వారిని వెంటనే, ప్రభుత్వ చెరువులను కబ్జా చేస్తున్న వారిని వెంటనే, ప్రభుత్వ చెరువులను కబ్జా చేస్తున్న వారిని వెంటనే, ప్రభుత్వ స్థలాలు కబ్జాల, ప్రభుత్వ స్థలాలు కబ్జాల, ప్రభుత్వ స్థలాలకు రిజిస్ట్రేషన్ల, ప్రభుత్వ స్థలాలకు రిజిస్ట్రేషన్ల, ప్రభుత్వ స్థలాలకు ఇంటి నెంబర్ల, ప్రభుత్వ స్థలాలకు ఇంటి నెంబర్ల, అక్రమ నిర్మాణాలను వెంటనే, అక్రమ నిర్మాణాలను వెంటనే
భూ కబ్జాదారులపై వెంటనే 10% ల్యాండ్ కాపాడాలి, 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 కాపాడాలి.
ప్రభుత్వ చెరువులను కాపాడాలి.
మూడు నాలుగు అంశాల మీద ఈరోజు మీరు ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్ తప్పనిసరిగా సంబంధిత అధికారులతోటి ఎంక్వైరీ చేపించి ఏం ల్యాప్సెస్ ఉన్నా కానీ డెఫినెట్గా చర్యలు తీసుకోబడతాయి. ఏదో మేము ధర్నా చేసినాము, ఇచ్చిండ్రు, తీసుకున్నారు, పోయినారు అన్నట్టు కాకుండా తప్పనిసరిగా దీని మీద చర్య తీసుకొని మీకు ఏం చర్య తీసుకున్నామో కూడా తెలియజేయడం జరుగుతుంది.
సార్ మాకు ఒక డేట్ చెప్పండి సార్. మేము 15 సంవత్సరాల నుంచి ఆఫీస్లో చుట్టూ తిరిగి తిరిగి అలసిపోయాం.
ఒక అంటే దీనికి కొంత ప్రొసీజర్ ఉంటుంది కాబట్టి ఎంక్వైరీ అయితే 1 వీక్ లోపల చేస్తాం. నెక్స్ట్ సాటర్డే, ఈరోజు సాటర్డే, నెక్స్ట్ సాటర్డే వరకు ఏమేమి అంశాలు రాసిండ్రో దీనికి అనుబంధంగా కొంచెం హౌస్ నంబర్స్ అవో ఇవో వేసి ఇచ్చినట్టయితే బాగుంటుంది.
చెరువు మెయిన్ చెరువుల మీద వెళ్ళే చెరువు.
ఇదేమో జనరల్గా ఉన్నది ఇంత
సార్, మేము ఇచ్చాం సార్, మేడం కొన్ని సబ్మిట్
అవును సార్, అవును ఇస్తాం.
అట్లా ఇస్తే మీరు 100 ఇవ్వకండి, ఒక 4-5 ఇవ్వండి.
చేసాం సార్, మళ్ళీ ఇస్తాం, మేము మళ్ళీ ఒకసారి ఇస్తాం సార్.
ముఖ్యమైన 4-5 మీద మేము యాక్షన్ తీసుకుంటామా లేదా మీకు తెలుస్తుంది, తెలిసినాక మళ్ళీ ఇవ్వండి.
మేము ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా తీసుకొచ్చి ఇచ్చినాం.
అంటే మా బాధ ఏంటంటే సార్, ఆఫీసర్ల మీద యాక్షన్ తీసుకుంటే ఇలాంటివి జరగవు. ఆఫీసర్ల మీద ఇప్పటి వరకు ఈ పోచారం శ్రీనివాస్ రెడ్డి ఉన్న రోజులలో ఒక్క ఆఫీసర్ మీద చర్య తీసుకోలేదు.
సంబంధిత అధికారుల మీద తప్పు చేసినట్టయితే తప్పనిసరిగా చర్య తీసుకోబడుతుంది.
ఎందుకంటే ఆయన చెప్పినట్టు వినలేదనుకో ట్రాన్స్ఫర్ చేస్తాడు, కాకపోతే ఆయన చెప్పినట్టు వినాలి కనుక ఆయన మీద చర్య తీసుకోడు. కనుక మీరు ఆఫీసర్ల మీద చర్యలు తీసుకుంటే భయం ఉంటుంది, ఆఫీసర్ల మీద చర్యలు తీసుకుంటే కంట్రోల్
ముందాలు ఇద్దరు కంట్రోల్ చేస్తే బాన్సువాడ కంట్రోల్ అయిపోతుంది.
సార్, ఇంకోటి, డబుల్ బెడ్రూమ్లు కేటాయించేటప్పుడు కూడా సార్, మీరు మీ ఆధ్వర్యంలో, అధికారుల ఆధ్వర్యంలో లాటరీ తీయండి సార్.
అవుతారు.
మీకు లాటరీ సిస్టమ్ ఉంది కదా సార్. లాటరీ సిస్టమ్ ఉన్నప్పుడు అది ఎవరో రాజకీయ నాయకులు కొమ్ము కాసే వ్యక్తులకు ఎట్లా ఇస్తారు సార్? మీరు అనర్హులకు ఇస్తా ఉన్నారు మీరు. దాన్ని మీరు దృష్టిలో పెట్టుకోండి సార్.
చెరువులు కూడా కాపాడాలి, చెరువులు.
Okay sir.